నాణ్యత మా ప్రాధాన్యత మదీనా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం మీరు నాకొక కొరopa ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత తోలేవయ్యా లేదా ఇప్పుడే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా మీ కడుపులో ఉండిపోతుంది అంత బయటికి వచ్చేలా ఉండయ్యా ఏంటి వచ్చేది బాత్్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దురుమూత్వం వచ్చేసి ఇంతకీ నేనే చెప్పడక అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సంతకి ఒకసారి చదువుకోండి నా వల్ల కాదయ్య ఇప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ 24 పే నా వల్ల కాదయ్య బాబు నేను చెల్లుతాను మీరు ఉండండి ఆ రండి పాలే దన్నం పెడతా దన్నం పెడతారే నువ్వలా చెప్పరా అగ్రిమెంట్ చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరిచేశానులే నీ పెళ్లి గురించే రామా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరిపోతున్నాం మళ్ళీ అక్కడికి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తాను నాకు మర్చిపోయాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు ఇప్పుడు చుడు వాడికి థ్యాంక్స్ నువ్వు మామూలువి కాదు ఆ ఉంటా అదేంటి భయ్య చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాకుంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు ఈ సూట్ కేస్ వీడిదేనా సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్

వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా ారు మాడేక్తికి చెడు ప్రసాద్ గారు అవుతాను ట్రైన్ టైం అయిపోతుంది మీ వాళ్ళు ఎవరు వస్తా రాలేదు అసలు వాళ్ళు వస్తారా అండి వచ్చేవాళ్ళు ఎవరు అనుకున్నావు మామూలు అనుకున్నావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి అరే సూపిగా ఇది తెలియదు కనుకే మనసిక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసెను కనుకే కనులిక కలలే రాసే అరే నాలో ఏ ముందో నీ చూపే చెప్పిందే నందే లేనందే దాహనా

అరే కబురు తెలియదు కనుకే మనసిక పరుగులు తీ సాహన దశమే వొచ్చందే ఒలమే రెహలా చల్ని ని జయలే ఇదని ఇపుడే తెలిసను కనుకే కనులికత మవయం ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు డోంట్ వర్రీ నాన్నా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చా వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడలు ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కొట్టున్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ ప్రాబ్లమ్ జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది సార్ ఏదో టికెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన విజువల్స్ ఎంజాయ్ చేస్తున్నావు మరి ఏం చేయమంటారు సార్ ఈ టాలెంట్ చూపించబోయా వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి గారు వెరైటీ ఉంటుందని మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు మ సార్ట్ మీద ఏదో పాట రాసానో అవును సార్తాను సార్ ఆ సమయం కూడా వచ్చింది సౌందర్యం మధ్యలో నా డ్రీమ్ గర్ల్డ్ పేరు సార్ సౌందర్య సౌందర్య పారిస్ ప్రసాద్వాయనగా పెళ్ళంటే చేసుకుంటే నువ్వు ఫిక్స్ అయ్యావు సరే నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందిలే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు అసలే టైం తక్కువ ఉంది నువ్వు పని కళ ఉంటుంది నువ్వు పిన్ని తీసుకెళ్లి పెళ్లి బట్లు గోల్డ్ తీసేసుకో నా పేరు చేస్తే డిస్కౌంట్ ఇస్తాడు ఉంటాను సురపురేణి ఇది ఏలూరు కాదు యూరోప్ సురపురేణి ఆ వెంకీ గారు దొరికాడరా ఎలా భయ్య వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా బయ్యా నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదరా అయితే నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు ఫోన్ చేగ ధర శాడిస్ట్ వేగవాలా పసిమిట్టదేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్ తాగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ని ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటికి వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ సర్దా కోసం అతంతో ఆడుకోడండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్‌టైన్‌మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండి అమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్

యెలేస్ బాబు నీ పాట విన్నప్పటి నుంచి తన్ని ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లాగా నాకేం అభ్యంతరం చెప్పండి మావయ్య పూజ ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా యు వెంకీ

అన్నటి వెంకీ గారు హవోల్ డార్ యూ మీ ఏజ్ ఎంత ఏజ్ అంటే ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది వదిలేండి ఏంటండి అది మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు కానీ నాకు బండి గుర్తుందండి కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది ప్రేమ దేశమా ప్రేమ సాగరమా ప్రేమ సాగరం ఎక్కడ ప్రేమ దేశం ఎక్కడ మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్నీ ఆ లెక్కను చూస్తే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఆ మధ్యలో ఎక్కడ యంగ్ What's the సీక్రెట్ అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజు గారి డైట్ ఫాలో అవుతాను ఎంఎస్ రాజు గారు మంతన్ సత్యనారాయణ రాజు గారండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకూరలో పచ్చి కాయగూరలో పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తినమంటారండి అవునండి నంబర్ టూ టైం తినేయాలి ఈ టైం దంచిన డ్రై ఫ్రూట్ సప్పరించాలి యా ఇది మాత్రం మిస్ మిసోనండి మీరు కూడా ఇది ఫాలో అవండి ఎప్పుడెప్పుడుగా ఫ్రెష్ గా ఉంటారు అంటే వీలాగ అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ అయ్యో మాట్లాడింది చాలు అంకుల్ కోపొడతారు అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ బై బై బాయ్ హ్మ్ వెంకీ పిలిచేరా లేదే పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

వింజామారులు జంజామారుతాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు నొప్పులు పడుతుంటే నీ రాకతో నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా వెంకీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి

నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే ఆ పాట కూడా పాడాను అది మరి ఎవరో కాదు మీ మేన కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన డ్రీమ్ గర్ల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేనా నువ్వు ఫిక్స్ అయినప్పుడు

బెంకీ చిరాక్ మ్యాన్ యు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తాను అంటాడు చూడు బక్రా నంబర్ టూ టుడే ఇస్ ద మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ శిఖరాజ్ ఏంటి భయో ఇది నీ మేనకాడ్లు వెంకెని ఇష్టపడుతుందన్నావు మరి ఇద్దరు ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్క అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది వందల కోట్లు వెంకీ మ్యాచ్ మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయే వాడు షేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడం తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్నయి పర్వెక్షన్ దయవెత్తు కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా

నువ్వు చెప్పేది బానే ఉంది బాబు కానీ ఇప్పుడు ఆ కాంపిటీషన్ లోకి వచ్చేసాడు వాడేమో స్టైల్ గా ఉన్నాడు దట్ క్రేజీ బగ్ వాడు పర్సనల్ డిక్ర నీ పర్సనల్ డిక్ర యు ఆర్ ఎ మ్యాచ్ ఓ మ్యాన్ కాని నీ హెయిర్ స్టైల్ యువర్ బాడీ లాంగ్వేజ్ నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి ఏమైంది ఏంటి ప్రసాద్ గారు చెప్పేది

నీకు తెలుసా అయినా దూకేలా ఇది ఆ పాస్పోర్ట్ పాస్పోర్ట్ అంతేకాయ వాడికి ఏం అంట చచ్చిపోతాడేమో వాడికి ఏమన్నా అవుతా కేసు అవుతురా ఎలాగా పూజ నా వైపు మొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావాట్లాడుకుని నేను విన్నా అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది గుడ్ అలా మన అవును పూజనే చూసావా నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారి చెప్తా ఉంటే వెళ్ళనేటి ఈ అమ్మ విశ్రావణ గురించి అబ్బా పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగ్రీ గాడిని లవ్ చేస్తుందని ఎలా నమ్మేరు రా నమ్మేరు కాబట్టి కదా భయా ఆడుకుంటున్నా రే దుర్భా దుల్లారా చేశాక చేస్తా మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారు ఉండండి ఈ విషయం వెంకీ చెప్పేస్తాను చెప్పారు చెప్పాయి నా పాస్పోర్ట్ చింపేసి కాలవలో పడేసారన్న విషయం కూడా చెప్పాయి వాట్ ఆర్ యూ థ్యాంకింగ్ ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కని గాలి కాల్ ఆ తర్వాత ఇష్టం సార్ ఈ విషయం చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చేను సార్ మనీ పూర్తయిన తర్వాత ఇస్తావు అప్పటి వరకు వాచి తగ్గే